షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
జరుగత్తా, జరుగు. అత్త, అత్త,
ఏమైంది పార్వతమ్మా? పార్వతమ్మా, పార్వతమ్మా! అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది.
ఏమైందమ్మా? ఏమైంది?
ఉన్నట్టుండి పడిపోయిందయ్యా.
ఒరే రాములు, వీరయ్య!
ఏమైందమ్మా?
అరే కొండయ్య, పార్వతమ్మ చచ్చిపోయిందిరా.
అయ్యయ్యో, ఎంత పని జరిగింది?
ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది. ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు. పాపం.
మా నాన్నగారి సంతానంలో నేను తప్ప ఇంకెవ్వరూ మిగల్లేదు. అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది.
మీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న. కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు. మన అందరం ఉండి కూడా తన ఒంటరితనం అనుభవించింది. పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న. పగాడికి కూడా ఈ పరిస్థితి రాకూడదు. తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది. ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబుట్టులు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవటం మహాపాపం. కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తయ్య చివరి చూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నాకు గుర్తుండిపోయేలా చేసింది.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా, అటు ఇటు దిక్కులు చూడకుండా, ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి. ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు. ఆ టైంలో నీళ్ళ కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్లో నీళ్లు నింపుకునేడు. చెప్తుంటే యూస్లెస్ లో కూర్చుంటావు లే. లేడీస్ కంపార్ట్మెంట్లో ఎవడన్నా మగవాడు కూర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి, అర్థమైందా? ఇది మన ఊర్లో కాదు, ఈ ఊర్లో పోకిరి వెధవులు ఎక్కువ. ఏదో మంచి కోర్సు కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను. రిజర్వేషన్స్ కూడా అలాగే తెచ్చాయి. ముందు ట్రైన్లో మాకు, తర్వాత ట్రైన్లో మీకు.
వీళ్ళేం చిన్నపిల్లల ఏంట్రావు గారు? మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా.
ఏమిటి ఒకటిగా ఉండేది యూస్లెస్ ఫెలో. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కుదరదు. నేను చెప్పినట్టు వినాలి, లేకపోతే తోలు ఒలిచేస్తాను. క్రితంసారి కూడా నేను ఇలాగే చెప్పాను, నువ్వు వినలేదు. ఈసారి వినకపోయావా నరికి పారేస్తానంటే జాగ్రత్త. బెల్లం కొట్టిన రాయలు అలా నిలబడతావంటే చెప్పింది వినపడుతుందా లేదా? ఇగో ట్రైన్ ఆగినప్పుడల్లా ప్రతి స్టేషన్లోనే ఎక్కండి, అడ్డమైనవి కొనుక్కు తినద్దు. నేను అక్కడ మన ఊళ్ళో స్టేషన్లో సిద్ధంగా ఉంటాను.
Hey, you!
Take me higher, take me higher, feel the fire, feel my desire.
Girls, ఈ 3 గంటలు మనల్ని ఆపే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంకా ఈ హైదరాబాద్ మనదే. So let's enjoy. Hey!
This girl's gonna rock this town.
Stupid. Hello.
ఈ యాపిల్ ఎంత?
10 రూపాయలమ్మా.
ఇదెంత? ఇదిగో ఈ చిన్నదెంత?
ఆ యాపిల్ కూడా అంతేనా?
ఏదైనా ఒకటే రేటమ్మా.
Hey girls, it's okay, come. Hey, did you see?
Hey, these flowers are so nice. Yeah, that's so beautiful, no?
Look at these roses.
Yeah, they're really cute. Yeah, that's so nice. You buy something from here? Yeah. This is so nice.
ఇది ఏ ఇదెలా ఉంది? నైస్ నా?
This is so nice.
అక్కడ గ్రీన్ చెక్ షర్ట్ వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే, వెంటనే తిరిగి చూడకండి.
Okay okay.
నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి. ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు?
వావ్, అచ్చం రాజకుమారులా ఉన్నాడే.
ప్రస్తుతానికి అలాగే ఉంటాడు, ఇంకా సేపట్లో మెంటలెక్కిపోతాడు.
నీ పాకెట్ మనీ సరిపోదు గానీ భలే ఉందిరా ముక్కు పుడక. అన్నయ్య అయితే కొనిపెట్టేవాడివి, తమ్ముడు కదా, నేనే నీకేదైనా కొనిపెట్టాలి.
మనం వేరే ఊరు నుంచి వచ్చామని తెలియదు పాపం. ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని దేవదాసులా కనిపిస్తాడు.
ఏ రూపా, అటు చూడు.
గాడ్.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత, దాగుడు మూత దండాకో దొంగెవరంట.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత, దాగుడు మూత దండాకో దొంగెవరంట.
ఓ చెలి నీ వయ్యారాలే ఊహలోనే ఉయ్యాలుగే, జంటకై నా కన్నుల్లో నా తుంటరి ఓ తునిగాడే.
ఓ ప్రియ నా వీణతాళి తీరగా నువ్వు దోచేయాల, మొగ్గనే నీ రాగి వేళ సిగ్గులే నువ్వు కాజేయాల.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత, దాగుడు మూత దండాకో దొంగెవరంట.
సుబ్బాయాలా బాయాలా సుబ్బాయాలా.
పూల మబ్బుల్లా తేనె జల్లుల్లా తానమాడాలా చాలు నీ గోళ్ళ.
పొట్టి పొట్టి పిల్ల గడ్డి దంట చూడరో, అల్లారు బుగ్గ మీద వెన్న ముద్ద పెట్టరు, చప్పకాయ చెట్టు మీద పుట్టు మచ్చ పెట్టరో, సొగసుల సిగదరగో.
నిప్పులాంటి పిల్లగాడు నీరు కారిపోయరో, ఎత్తుకున్న చక్కనోడు ఎత్తుకెళ్ళ వచ్చేరు.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత, దాగుడు మూత దండాకో దొంగెవరంట.
ఉడత దూకుళ్ళ ఉట్టిలో చల్లా ఉడకదే పిల్ల ఉతుకుతా మల్లా.
మార్చి నీటుగాడు చాటు బేరమాడెరు, నా వంపు సొంపులన్నీ దొంగిలించవచ్చెరు. కుర్రవాట నీకువైతే గుట్టు వెక్కిరించురు, రామునితో కపివా.
తక్కులాడి తిక్కలమ్మ టెక్కులంత ఘాటురావు, చక్కనమ్మ వీధికొస్తే చుక్కలంత మోటురావు, జల్సా చేస్తా చక్క ఎక్కిస్తా. పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట.
ఓ చెలి నీ వయ్యారాలే ఊహలోనే ఉయ్యాలుగే, జంటకై నా కన్నుల్లో నా తుంటరి ఓ తునిగాడే.
కోచ్ కోచ్ ఇక్కడ అదిగోనే. Bye. Fast fast. Hey, come come come. Loser. Bye. బాగా పరిగెడుతున్నావు. ఒలింపిక్స్లో ట్రై చేయి.
ఈ అమ్మాయి ఎవరో గట్టిదే మరి, నిన్నే చేసి చేయించింది. ఫైనల్గా తురుమంది.
ఎక్కడికి పోద్దే, ఏదో రోజు దొరకబోదు, అప్పుడు చెప్తాను దాని సంగతి.
మీనా, మీనా, ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపించిన ఫోటోలమ్మా ఇవి. ఇందులో మంచి మంచి బ్యాంక్ సంబంధాలు ఉన్నాయి. ఈ ఫోటోలో వెనక బ్రీఫ్గా వాళ్ళ బయోడేటా కూడా రాస్తుంది, చూడండి.
అవునవును, చాలా మంది అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు. కాకపోతే వాంటెడ్ పర్సన్స్లో ఉన్నారు, జాగ్రత్త. ఎరా తమ్ముడన్నయ్య, నువ్వేనా హెల్ప్ చేసి పెట్టరా.
అమ్మో, వీడు వాంటెడ్ పర్సనే. Charminar bank, Prudential bank. ఆహా, ఎంత డీసెంట్గా ఉన్నావు బాబు. కృషి బ్యాంక్. మీనా, ఈడు అదిరిపోయాడే. కాకపోతే సిటిఐ బ్యాంక్ కొట్టాడా కుంభస్థలమే. ఏంటే అలా ఉన్నావేంటి? ఇష్టం లేదా? కొంప తీసి నాకు తెలియకుండా ఏమైనా ట్రాక్ రన్ చేసావా? వెడ్డింగ్ కార్డులు కూడా పంచిపెట్టేస్తున్నావా? మన ఉదయ్ గాడు నీకొకదానికి పంపాడేంటి? Personal letter.
దాన్ని కూడా చదవచ్చు, పర్వాలేదు.
I love you, I love you Meenakshi. ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయిపోయాక నీతో చెప్పాలనుకున్న మాట ఇదే. శుభలేఖతో పాటు ఏంటి ప్రేమలేఖ అనుకుంటున్నావా? కన్నవాళ్ల దగ్గర ధైర్యం చేయలేకపోయినా మనసు పడ్డ నీ దగ్గర కూడా ధైర్యం చేయలేకపోతే నేను కోల్పోయేది జీవితంలో మళ్ళీ ఎప్పుడూ సంపాదించుకోలేను. అందుకే చెప్తున్నాను, నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఇంతకంటే నేను చెప్పలేను. నేనంటే నీకు కూడా ఇంతే ఇష్టం ఉంటే వెంటనే బయలుదేరొచ్చేయి, లేదా నన్ను రమ్మన్నా వచ్చేస్తాను. ముందెక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం. ఈ పెద్దలు మనల్ని అర్థం చేసుకోలేరు. అంతెందుకు, నీతో ఒక ఫ్రెండ్లా మూవ్ అయ్యే నీ తమ్ముడు మాత్రం ఒప్పుకుంటాడా? తన దూకుడు అందరికీ తెలిసిందేగా. అందుకే ఇలా చేయాలనుకోవడం తప్పనిపించినా వేరే దారి లేదు. నువ్వు బయలుదేరాలనుకుంటే ఈ ఉత్తరంతో పాటు రిజర్వ్ ట్రైన్ టికెట్స్ కూడా ఉన్నాయి. ఏ విషయము ఈ కింది నెంబర్లో వెంటనే తెలియచేయి. నీకోసం ఎదురు చూస్తూ ఉదయ్.
టికెట్.
ఎంత జర్కిచ్చారు ఉదయ్,
మరేం చేయమంటావు? లేచిపోనా?
నరికేస్తా.
మరేం చేయమంటావు? నువ్వే చెప్పు.
నేనేం చెప్పను, నువ్వే చెప్పు.
సరే చెప్తున్నాను. ఉదయ్ అంటే నాకు కూడా ఇష్టమే. ఎవరూ ముక్కు మొహం తెలియని ఈ so called white collar officers కంటే 4 ఏళ్లుగా తెలిసిన క్లాస్మేట్ బెటర్ కదా. పైగా నాకు తెలిసి అతని 4 ఏళ్లుగా నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ మిస్బిహేవ్ చేయలేదు. అంతకు మించిన క్వాలిటీ అంటే ఈ ప్రేమ దోమ అంటూ కబుర్లు చెప్పడం కాకుండా ఏకంగా పెళ్ళే చేసుకుంటానండం. అన్నిటికంటే నాకు కూడా అతనంటే చాలా ఇష్టం.
ఓహో, అంతవరకు వెళ్ళిపోయావా?
ఇంకా వెళ్ళలేదు, కానీ ఎంత దాకైనా వెళ్ళాలనిపిస్తుంది.
సరే, నాకు వదిలే, నేను చూసుకుంటాను.
ఏంటి చూసుకునేది? అసలే నీకు దూకుడెక్కువ.
అన్నీ ఎక్కువే. ఇంతకీ వాళ్ళ దేవురు?
మధురై.
చామే, ఆ పూర్ణకమం ఏర్పాట్లన్నీ చేసావా?
అయ్యా చేశానయ్యా.
రాహుకాలం వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా?
సరేమ్మా.
త్వరగా.
శీఘ్రం శీఘ్రం.
నారాయణ, అయ్యగారు దిగుతున్నారు.
మా అబ్బాయి ఉదయ్ పెళ్లి బట్టలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టివండి అయ్యా.
అయ్యా, ఇది నమ్మ అబ్బాయి పెళ్లి సందర్భంగా అమ్మవారికి సమర్పిద్దామనుకున్న బట్టలు నగలు. ఇది అమ్మ ఒక పోటు కొంచెం అలంకారం పండుగ.
అయ్యా, ఇలా అమ్మవారికి నగలు, పొలము, వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు.
అయ్యయ్యో, ఇందులో మాదేముందయ్య వాళ్ళు, అమ్మ మాకిచ్చింది దాన్ని అమ్మకే తిరిగిస్తున్నామంతే.
ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగువారైన తిరుమల నాయకుల మీదున్న అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద చూపుబట్టే గోవిందరాజుల నాయుడు లాంటి గొప్పింటి సంబంధం తమకు దొరికిందయ్యా.
అది అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ కదా?
అవునమ్మా.
ఇందులో వెయ్యండి.
ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరూ పుట్టారమ్మా.
అయ్యా, గోవిందరాజు గారు వస్తున్నారు. అదేనయ్యా, తమ వెంకుల వారు వస్తున్నారు.
ఆడాడాడా, వాంగ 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 వాంగ, దండాలండి.
నమస్కారం.
ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడ్డానికి వచ్చారా?
కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను.
అదేంటన్నయ్య గారు, అమ్మాయికి ఏదైనా అడ్డంకా?
అభే, అది కాదమ్మా, ఆ కొత్తగా వచ్చిన కమిషనరు
అదా రత్నవేలు.
ఆమా,
నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు. పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు.
ఆడాంగోపురాణ నేనుదా వెళ్ళి మాట్లాడేదా?
వాడెవరి మాట వినే టైపు కాదంటనే, అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా. ఇది కుల్లా పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను.
అప్పుడు
ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని.
అన్నయ్య గారు, మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి. బాలా, నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసివు.
కుప్పుచామే, అంత ఫోన్ పట్రా.
అయ్యా సరేనయ్యా.